కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన మధ్యంతర బడ్జెట్లో వ్యవసాయ రంగానికి పెద్దపీట వేయడంపై సిద్దిపేట ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. పేద, మధ్యతరగతి ప్రజలతో పాటు అన్ని వర్గాల ప్రజలకు ఉపయోగపడే విధంగా బడ్జెట్ ప్రవేశపెట్టారని, ఉచితాలకు తావివ్వకుండా బడ్జెట్ ప్రవేశపెట్టడం సంతోషకరమని తెలిపారు.
2047 నాటికి ప్రపంచంలోనే అగ్రదేశంగా నిలబెట్టడానికి భారతదేశంలో ఉన్న శక్తులు, యుక్తులు, టాలెంటు, వర్క్మ్యాన్షిప్ ఇవన్నీ కూడా ఏదైతే ఉందో వాటిని ఒక ప్రొడక్టివిటీ దిశగా పెట్టడానికి ఈ బడ్జెట్ పనిచేస్తుంది. 47 లక్షల కోట్ల రూపాయల డైరెక్షన్తో ఏదైతే బడ్జెట్ నడుస్తున్నదో, ఈ సంవత్సరానికి సంబంధించిన ఏదైతే ఈ శక్తి దాన్ని సెల్ఫ్ రిలయంట్ ఇండియా కింద కన్వర్ట్ చేయడానికి స్కిల్ ఇండియా కావచ్చు, డిజిటల్ ఇండియా కావచ్చు, మేక్ ఇన్ ఇండియా కావచ్చు, వీటన్నిటి దిశగా అపీజ్మెంట్ పాలిటిక్స్, అపీజ్మెంట్ బడ్జెట్, ఉచితాలు తగ్గించుకుంటా వీటిని సెల్ఫ్ రిలయంట్ ఇండియా అంటే మొత్తము ప్రొడక్టివిటీ బేస్గా, తర్వాత సంపాదన దిశగా ప్రజలందరూ ఆలోచించే విషయంలో, తర్వాత ప్రపంచ దేశాల మీద డిపెండెన్సీ తగ్గించి మన సొంతంగా తయారు చేసిన వస్తువుల్ని విదేశాలకు అమ్మడం కానీ, సొంతంగా నాలెడ్జ్ బేస్ డెవలప్ చేసుకోవడం కానీ దీనికి ఉపయోగపడే బడ్జెట్.
ఈ బడ్జెట్ చిన్నకారు రైతులకు కానివ్వండి, లేదంటే అంగన్వాడీ టీచర్స్కి, లేకుంటే అదేవిధంగా యూత్కి చాలా ఉపయోగకరంగా ఉంది. ఇలా ప్రభుత్వం, ఏ ప్రభుత్వం కూడా ఇలా ప్రోత్సహించలేదు. ఈ ప్రభుత్వం ఇలా ప్రోత్సహిస్తుంటే యూత్ కానివ్వండి, మిగతా అందరూ కూడా అన్ని వర్గాల వాళ్ళకు కూడా చాలా సంతోషంగా ఉంది. వాళ్ళు ముందు ముందు ఇంకెన్నో అభివృద్ధి పదంలో ముందుకు పోతుంటే భారతదేశం కూడా చాలా ముందుకు పోతుంది. కాబట్టి బీజేపీ ప్రభుత్వం వీళ్ళందరికీ చాలా మంచి సపోర్ట్ ఇస్తున్నది.
మధ్యతరగతి, పేద మధ్యతరగతి వాళ్ళకి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. అలాగే అంగన్వాడీ టీచర్లకు కానీ, ఆయుష్మాన్ భారత్ కార్డ్స్ కానీ ఎంతమందికి ఉపయోగపడే విధంగా ఈ బడ్జెట్ ఉందని, ఇది అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని తెలియడానికి సంతోషంగా ఉందండి.